Hi Naidu garu.
Hi అండి.
ఓకే, Pushpa 2కి వెళ్ళారా?
వెళ్ళాను.
సినిమా చూశారు కదా, ఎలా ఉంది?
సినిమా చాలా బాగుందండి. అంటే నేను చూసిన మాడ్యులేషన్ ఎట్లయితే ఉంటుందో అన్ని సినిమాలు ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు, చాలా బాగుంది.
అల్లు అర్జున్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
అంటే నిజంగా అతని యాక్టింగ్ చూసినప్పుడు అనిపించింది పూనకాలు. ఫస్ట్ ఎంట్రీ నుంచి లాస్ట్ ఎగ్జిట్ వరకు కూడా ఒక గూస్ బంప్స్ యాక్టింగ్ అది. నిజంగా ఒక యాక్టర్ ప్రాణం పెట్టి డ్యాన్స్ చేస్తే, ఒక యాక్టర్ ప్రాణం పెట్టి నటిస్తే, ఒక యాక్టర్ ప్రాణం పెట్టి ఫైట్ చేస్తే, that is the Allu Arjun, the one and only. అతను తర్వాత అతను ముందు అని చెప్పుకోవచ్చు. నిజంగా వేరే లెవెల్ యాక్టర్.
అందుకేనండి అతను నేషనల్ అవార్డు వచ్చింది. సుకుమార్ గారి డైరెక్షన్ మీకు ఎలా అనిపించింది?
మా ఫ్రెండ్ ఇద్దరం కలిపి మూవీకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత పక్కన ఆడు కూర్చున్నాడు అనే విషయం మర్చిపోయాను నిజంగా. ఎట్లా అంటే సీన్లో కూడాను వేరే లెవెల్ కంటెంట్. అంటే ప్రతి సీన్లో కూడాను ఒక అమేజింగ్, అంటే వర్స్లెస్ అనమాట, మరి మాటలు లేవు అనమాట. సుకుమార్ గారికి నిజంగా మన తెలుగువాడైనందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
నెక్స్ట్ సునీల్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది?
నిజంగా సునీల్ అంటే అతన్ని ఎక్కువగా చూపిస్తే బాగుండు అనిపించింది. అంటే స్క్రీన్స్లో ఒక 8 సార్లు 9 సార్లు వస్తారు అతను. కాకపోతే ఏంటంటే సునీల్ నేను ఎట్లా ఎక్స్పెక్ట్ చేశానంటే పార్ట్ 1లో చాలా ఎక్కువ ఫ్రేమ్స్ పడ్డాయి సునీల్ గారివి. అట్లాగే పార్ట్ 2లో కూడా ఎక్కువగా పడి ఉండి అతను కూడా కొద్దిగా రివెంజ్ ఏమైనా ప్లాన్ చేసి ఉంటే, అంటే ఇంకా సునీల్ టైపు వెళ్ళి ఫైట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే సునీల్కి అంత ప్రిఫరెన్స్ ఇవ్వలేదు ఈ పార్ట్ 2లో. అది కొద్దిగా డిసప్పాయింట్ నాకైతే మాత్రం, ఎందుకంటే ఒక అమేజింగ్ యాక్టర్ సునీల్ గారు.
అనసూయ గారు ఎలా అనిపించింది సీన్?
అనసూయ గారి గురించి చెప్పాలంటే అంటే ఆవిడ సీన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఆవిడ స్క్రీన్స్ కానీ, అంటే ఆవిడ యాక్టింగ్ స్కిల్స్ కానీ సూపర్, చాలా బాగా చేశారు. తర్వాత ఆవిడ రివెంజ్ తీర్చుకోవడం కూడా కొంత ఉంటుంది. అనసూయకి మాత్రం కొద్దిగా ఎక్కువగానే ఇచ్చారు. చాలా బాగుంది అనసూయ గారి యాక్టింగ్. ఆవిడ ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నేనైతే.
రష్మిక గురించి మీ అభిప్రాయం?
ఇంకా చెప్పాలంటే అంటే ఒక అమేజింగ్ ఒక హీరోయిన్ మెటీరియల్ ఆవిడ. ఒక పీక్స్ ఆఫ్ యాక్టింగ్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఒక హీరోయిన్కి అంత వాల్యూ ఇచ్చే విధంగా ఉంటుంది మూవీ అనేసి. నిజంగా ఒక అమ్మాయికి ఇచ్చే వాల్యూ, ఒక ఆడవాళ్ళకి ఒక తల్లికి ఇచ్చే వాల్యూ ఆ మూవీలో చూపించే విధానం నిజంగా హ్యాట్స్ ఆఫ్ సుకుమార్ గారు. ఇలాంటి సినిమాలు ఇంకా మంచి మంచివి రావాలి. ఇందులో నెగిటివ్ రోల్ అనేది పక్కన పెట్టేస్తే పాజిటివ్గా తీసుకోవాల్సిన మ్యాటర్స్ చాలా ఉన్నాయి ఈ సినిమాలో. నిజంగా ఒక రెస్పెక్ట్ అనేది ఒక రౌడీ అయినా సరే, ఒక హీరో అయినా సరే, ఒక తల్లికి ఇచ్చే రెస్పెక్ట్ ఎలా ఉండాలి, ఒక అంటే because of ఇది రాంగ్ వేలో చూసుకుంటే, స్మగ్లింగ్ అనే రాంగ్ వేలో చూసుకుంటే రాంగ్లా కనబడుతుంది, కానీ రైట్ వేలో కూడా ఒక మంచి మెసేజ్ఫుల్స్ ఉన్నాయి, చాలా మంచి మెసేజ్లు ఉన్నాయి.
పార్టీ లేదా పుష్ప? షెకావత్ సార్ గురించి మీ అభిప్రాయం?
నిజంగా ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది అనమాట ఈ క్యారెక్టర్ పైన, ఒక ఎక్స్పెక్టేషన్. షెకావత్ గారి గురించి యాక్టింగ్ కానీ, అతనికి ఇచ్చినటువంటి సీన్స్ కానీ, అతని యొక్క బిహేవియర్ కానీ అల్టిమేటెడ్, అన్లిమిటెడ్. నిజంగా సుకుమార్ గారు అతని మీద ఫోకస్ పెట్టి మరి ఏం పెట్టాడో కానీ షెకావత్ సార్ని ఒక స్థాయికి తీసుకువెళ్ళాడు. నిజంగా ఇటువంటి క్యారెక్టర్ నిజంగా నేను ఒక వార్నింగ్ సీన్స్ ఉంటాయి, పుష్ప షెకావత్ గారికి వార్నింగ్ ఇవ్వడం, తర్వాత సారీ చెప్పిన సీన్ ఒకటి ఉంటుంది. అవి పుష్ప లెవెల్ అంటే Pushpa is not a flower, is the brand. అట్లాగా పుష్పాని ప్రమోట్ చేయడం, ఆ షెకావత్ గారి గురించి కూడా ఒక మంచి, ఒక నిజమైన, ఒక నమ్మకమైనటువంటి పోలీస్ వర్క్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లాగా చూపించిన విధానం సూపర్ సూపర్ అండి. షెకావత్ గారి గురించి మరి మాట్లాడాలంటే షెకావత్ గారి గురించి కూడా ఇంక మరి ఇంకేం లేదు, అంత క్యారెక్టర్ ఇచ్చారు అతని గురించి. ఇంక నెగిటివ్ రోల్గా చెప్పడానికి ఇంకేం లేదు, పాజిటివ్ వేలో వెళ్ళడమే. పుష్ప అంటే ఫైర్ అనుకున్నావా, వైల్డ్ ఫైర్ అనే బిట్టు బట్టి ఆ సినిమా స్టార్ట్ అయిన నుంచి కూడా ఎండింగ్ వరకు పక్కన మన ఫ్రెండ్ ఎవరైనా కూర్చొని ఉంటే కనిపించడు. ఇంకా ఇంటర్వ్యూలో రేపు పాప్కార్న్ తీసుకొని రా, డ్రింక్స్ తీసుకొని రా అన్నప్పుడే కనిపిస్తాడు మన ఫ్రెండ్. నిజంగా నేను స్క్రీన్ స్క్రీన్కి అంటే నిమిషం నిమిషంకి కూడా ఒక దమ్ బిర్యానీ ఆకలి మీద ఉన్న వ్యక్తి తిన్నప్పుడు ఎట్లాగైతే ఫీల్ అవుతాడో, ఎంత హాయిగా ఫీల్ అవుతాడో, ఎంత టేస్టీగా ఫీల్ అవుతాడో, నేను సినిమాని చూసినప్పుడు సేమ్ టు సేమ్ బిట్ బిట్టు కూడా అంత హ్యాపీగా ఫీల్ అయినా. సుకుమార్ గారి యొక్క డైరెక్షను నేను చెప్తున్నాను కదా, ఒక నాటుకోడి బిర్యానీ తింటున్నప్పుడు బాగా ఒక వారం బట్టి ఆకలి మీద ఉన్న వ్యక్తి నాటుకోడి బిర్యానీ తింటే ఎట్లా ఫీల్ అవుతాడో, ఒక మంచి ఫ్యాన్కి ఒక నిజంగా ఒక బూస్ట్ ఆఫ్ ఇది. Thank you so much. ఇంకా మీరందరూ కూడా ఎవరైనా పుష్ప 2కి వెళ్ళకపోతే వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నిజంగా మన తెలుగు స్థాయిని పెంచిన మూవీ ఇది, ఖచ్చితంగా చూడాలని కోరుకుంటూ thank you.